హలో అందరికీ, ఏం చేస్తుందబ్బా అనుకుంటున్నారా? మా ఊర్లో అమ్మవార్లకు vadibiyam పోయాలని రెడీ చేస్తున్నాను. ఊర్లో ఉండే అమ్మవార్లకు పోలేరమ్మ, పోచమ్మకు చాలా రోజుల నుంచి అనుకుంటున్నాను అనమాట అమ్మవారికి vadibiyam పోయాలని. నా కోరిక నవరాత్రుల్లో దసరా రోజు అయితే తీరిందండి. ఈ వీడియో తీసి చాలా రోజులైంది. దసరా రోజు అనమాట నేను పోసింది. అయితే అమ్మవారికి vadibiyam పోయాలంటే అన్ని కూడా ఐదైదు తీసుకోవాలండి. ముందుగా బియ్యం వచ్చేసి ఐదు గ్లాసులు కానీ ఐదు గిన్నెలతో కానీ ఏవైనా కానీ ఐదు తీసుకోవాలి. బియ్యంలో కొంచెం పసుపు ఆయిల్ వేసుకొని కలుపుకోవాలండి. ఆ తర్వాత ఐదు తమలపాకులు, ఐదు కుడకలు, ఐదు ఖర్జూరాలు, ఐదు వక్కలు, ఐదు పసుపు కొమ్ములు, ఐదు పసుపు ప్యాకెట్లు, ఐదు కుంకుమ ప్యాకెట్లు, పూలు, గాజులు, కొబ్బరికాయ, అరటి పళ్ళు, అలాగే ఏదైనా స్వీట్. స్వీట్ నేనే వండుదాం అనుకున్నాను, కానీ పండుగ రోజు పని చాలా ఉంటే ఇంకా అందరినీ పిలిచాం కదా, vadibiyam పోయడానికి లేట్ అవుతుందని చెప్పేసి ఇలా ముందు రోజే స్వీట్ బాక్స్ తెచ్చి పెట్టుకున్నాను. రెండు బ్లౌజ్ పీసులు కూడా తీసుకోవాలండి. అమ్మవారికి ఒడి నింపడానికి ఇలా ఒక కనుమ, అలాగే బియ్యం పోయడానికి ఒక బ్లౌజ్ పీస్, ఇంకా ఒక చీర. అమ్మవారికి vadibiyam పోయడానికి బార్డర్ ఉన్న చీరనే తీసుకోవాలండి. నాకు కూడా ఆ రోజే తెలిసింది, మా తోడికోడలు మా అక్క చెప్పింది. అలాగే చీర తీసుకునేటప్పుడు ఎక్కడ నల్ల పోగు కూడా లేకుండా ఉండేది తీసుకోండి. అమ్మవారికి vadibiyam ఎలా పోయాలో తెలియని వాళ్ళ కోసం అయితే ఈ వీడియో చేశానండి. ఇలా మా ఊర్లో ఉన్న ఇద్దరు అమ్మవార్లకు కూడా vadibiyam అయితే పోసామన్నమాట. నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి.